కోర్టులో క్రిష్ తీసుకువచ్చిన ప్రత్యక్ష సాక్షి అయితే ఇలా చెప్తూ ఉంటాడు. సార్, నా పేరు రంగ, నేను ఖాళీ దగ్గర పనిచేసేవాడిని. ఖాళీ ఒకరోజు ఏం చేశాడంటే సత్యని ఒక రోజంతా తీసుకుని వెళ్ళి తన దగ్గర ఉంచుకొని వీడియో తీసి విశ్వనాథంకి బ్లాక్మెయిల్ చేస్తూ ఉండేవాడు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని క్రిష్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతాడు. ఇక కోర్టులో వాడైతే ఆ నిజం చెప్పేసరికి విశ్వనాథం అయితే ఇలా అనుకుంటూ ఉంటాడు. ఏ నిజమైతే బయటపడకూడదు అనుకున్నానో ఆ నిజం ఇప్పుడు ఈ కోర్టులో బయటపడింది. నేను ఇదంతా దాయాలనుకున్నా దాగలేదు. నా కూతురు భవిష్యత్తు ఇప్పుడు ఏమవుతుందో ఏంటో అని చెప్పి విశ్వనాథం అయితే బాధపడుతూ ఉంటాడు. ఇక సత్య చేతిలో ఉన్న చేయినైతే క్రిష్ అయితే నెమ్మదిగా అలా తీసేస్తూ ఉంటాడు. ఇక ఆ మాటలు విని క్రిష్ ఒక్కసారిగా షాక్ అయ్యి ఆ షాక్లో అలా ఉండిపోతాడు. ఇక సత్య చేతిలో నుండి చేయి క్రిష్ తీసేయడం చూసి, ఏమండి ఏంటండి ఇది ఏంటండి అని చెప్పి సత్య రెండు చేతులతో తన చేతుల్ని పట్టుకుంటుంది. అయినా సరే క్రిష్ తన చేతుల్ని వదిలించుకొని అక్కడి నుండి మౌనంగా వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఈయన ఆ మాటలు విని ఈయన ఎందుకు ఇలా అయ్యారు అంటే అదంతా నిజమని ఈయన నమ్ముతున్నారా? అక్కడ ఏమీ జరగలేదని ఈయనకి ఎలా చెప్పాలి? అయినా ఇప్పుడు ఈయన్ని మార్చేది ఎవరు అని చెప్పి సత్య బాధపడుతూ ఉంటుంది. If you like this video please subscribe.